పంచమర్తి అనురాధ గారిని వేదిక మీదకి వచ్చి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
తొంభై ఒక్క నియోజకవర్గాలు, ఎనిమిది వేల మూడు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి మీ అందరి కోసం, మీతో మాట్లాడటం కోసం, అదేవిధంగా అక్రమంగా chandrababu naidu గారిని నిర్బంధించినప్పుడు ఎవరైతే గుండెపోటు వచ్చి చనిపోయారో వాళ్ళందరికీ కూడా, వాళ్ళ కుటుంబాలన్నిటికీ కూడా మూడు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేయటమే కాకుండా ఆ కుటుంబం యొక్క పరిస్థితులను తెలుసుకొని వాళ్ళకి అవసరమైతే ఆ ఇంట్లో పిల్లలుంటే వాళ్ళకి విద్య, ఎవరికైనా వైద్య సదుపాయం కావాలి అని అంటే దీర్ఘకాలిక రోగాలుండి నయమైపోయినా, ఆపరేషన్లు చేయించుకోలేకపోయినా ఇట్లా అన్ని రకాలుగా ఆదుకుంటాను అని చెప్పి హామీ ఇవ్వడమే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న మనందరి కోసం, ప్రజల కోసం రేపు ప్రజల ప్రభుత్వం రావాలి, తెలుగుదేశం ప్రభుత్వం రావాలి అనే ఉద్దేశంతో ముందుకు సాగిన భువనమ్మ గారు, వారి గురించి చెప్పాలంటే ఒక రోజు సరిపోదు. ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున అనేక సేవా కార్యక్రమాలు, ఇరవై ఏడు సేవా కార్యక్రమాలు ఈ రాష్ట్రానికి అందిస్తూ ఎక్కడ వరదొచ్చినా, ఎక్కడ కష్టం వచ్చినా, ఎక్కడ కరోనా వచ్చినా నేనున్నాను అనుకుంటూ మరి కరోనా టైంలో మందుల పంపిణీ, ఆక్సిజన్ ప్లాంట్లు స్థాపించడమే కాకుండా వరద సహాయంగా వాళ్ళకి నెల రోజులు, రెండు రోజులు, రెండు నెలల వరకు ఏ కష్టం కలగకుండా చూసుకునే విధంగా ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున అనేక సేవలు అందించడమే కాకుండా మరి హెరిటేజ్ సంస్థని మరి రైతుల్ని ఆదుకునే విధంగా వేల మంది రైతులకి ఉపాధి కల్పిస్తూ హెరిటేజ్ సంస్థని నడుపుతున్న మేడం భువనేశ్వరి గారు అన్నిటికీ మించి ఒక భార్యగా, ఒక తల్లిగా నిరంతరం ఆవేదనే. కరోనా టైంలో ఈ జగన్మోహన్ రెడ్డి ఏమి పట్టించుకోని టైంలో నేను బయటికి వెళ్తేనే ప్రజలకి న్యాయం జరుగుతుంది అని నారా chandrababu naidu గారు అన్నప్పుడు డెబ్బై ఏళ్ల వయసులో ఇప్పుడు మీకేదన్నా జరిగితే ఏంటి అని చెప్పి వాదించినా సరే chandrababu naidu గారు ప్రజల మనిషిగా బయటికి వచ్చేసినప్పుడు మౌనంగా దేవుడికి దండం పెట్టుకుని తన భర్త క్షేమంగా రావాలి అని మౌనంగా దండం పెట్టుకుని ఆవేదన చెందిన మహాసాధ్వి మన భువనమ్మ గారు. అంతేకాకుండా ఒక్క ఎంపీ సీటు కోసం బాబాయినే హత్య చేసేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
అందరికీ తెలుసు అది. అట్లాంటి వ్యక్తుల మధ్యలో పాదయాత్ర చేస్తానని చెప్పి కొడుకు ఆశీర్వాదాలు అడిగినప్పుడు నిన్ను ఏదైనా చేస్తారు, నువ్వు ఉన్నది ఒక్కడివే, ఇప్పుడు ఇది ఎట్లా సంవత్సరం పాటు చేస్తానంటున్నావు, ఈ ప్రభుత్వం మంచిది కాదు అని చెప్పినప్పటికీ కూడా లోకేష్ గారు నేను బడుగు బలహీన వర్గాల కోసం వెళ్లాల్సిందే, ఈ ప్రభుత్వం అందరినీ నైరాశ్యంలో ముంచింది, నన్ను ఆశీర్వదించమ్మా అంటే మౌనంగా ఆశీర్వదించిన గొప్ప తల్లి మన భువనమ్మ గారు. ఇకపోతే రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నాడు. అయినా ప్రజలు నమ్మారో లేదో అని చెప్పి డౌట్ వచ్చింది జగన్మోహన్ రెడ్డికి. నన్ను నేనే పొడుచుకొని ప్రతిపక్షాల మీద, chandrababu naidu గారి మీద నెట్టేయాలి అని చెప్పి ఎయిర్పోర్ట్ అంటే జనం మధ్యలో ఎవరన్నా పొడిస్తే జనమంతా కూడా అతనే పొడుచుకున్నాడు, అతను డ్రామా ఆడాడని చెప్పొచ్చు. మంచి సేఫ్ ప్లేస్ ఎత్తుక్కున్నాడు, ఎయిర్పోర్ట్ ఎత్తుక్కున్నాడు, కోడికత్తి డ్రామా ఆడాడు. నన్ను పొడిశారు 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 అన్నారు. అబ్బే అదేం లేదండి, చిన్న గాయమే, ఏం పర్లేదని చెప్పి అన్నారు. ఇలా ఎలా చెప్తారు ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి హైదరాబాద్ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి పోలీసుల్ని మేనేజ్ చేసుకుని, డాక్టర్ని మేనేజ్ చేసుకుని, నాకు చెయ్యి ఇరిగిపోయింది, చెయ్యి పోయింది, ఒక లీటర్ రెండు లీటర్ రక్తం పోయిందని రిపోర్ట్లు రాస్తారా సస్తారా అని కూర్చున్నాడు. వాళ్ళు రాశారు, ఆ డ్రామా ఆడాడు. అయినా కూడా ఓట్లేస్తారనే నమ్మకం కుదరలేదు. తర్వాత ఇంకో డ్రామా ఆడాడు. డ్రామా కాదు, అది పచ్చి నిజం. ఏకంగా ఒక ఎంపీ సీటు కోసం బంధుత్వాలు కూడా చూడకుండా సొంత బాబాయిని పొట్టను పెట్టుకున్న ఈ జగన్మోహన్ రెడ్డి ప్రజల మనిషా? చెప్పండి, ప్రజల మనిషా? కనీసం వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకు కూడా న్యాయం చేయలేరు. వాళ్ళ చెల్లెళ్ళను కూడా గెంటేశాడు. వాళ్ళు న్యాయం కోసం ఢిల్లీ వీధుల్లో అక్కడ ఇక్కడ తిరుగుతా ఉన్నారు, కోర్టు చుట్టూ తిరుగుతా ఉన్నారు. అట్లాంటి మనిషి మైనారిటీల విషయానికి వస్తే నేను ఒక్క విషయం చెప్తాను. ఇక్కడే చాలా విషయాలు శబరి గారు, ఫరూక్ గారు చెప్పారు. మిస్బా చదువుకునే అమ్మాయి, స్కూల్లో చదువుకుంటుంది, క్లాస్ ఫస్ట్ మార్కులు వస్తున్నాయి. ఏం చేశారు? వైసీపీ నాయకుడు కూతురు ఎవరో ఆమెకే ఫస్ట్ రావాలంట, ఇంకెవరికి రాకూడదంట. ఫస్ట్ చదువుతున్న మిస్బాని హెరాస్మెంట్ చేయటం మొదలు పెట్టారు. నువ్వు చదవబాకు, నీకు ఫస్ట్ రావటానికి వీల్లేదు, వైసీపీ నాయకులైన మా పిల్లలకే ఫస్ట్ ర్యాంక్ రావాలి అని చెప్పి ఆ అమ్మాయిని హింస పెట్టి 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 పెడితే ఏం చేయలేక ఆత్మహత్య చేసుకుంది. ఆ అమ్మాయి ఎందుకు ఆత్మహత్య చేసుకుందో కూడా మేము డీటెయిల్స్ లాగితే, వాళ్ళ నాన్నకి చదువు అంటే ఇష్టం అంట. వాళ్ళ నాన్న కోరిక తీర్చడం కోసం ఆ అమ్మాయి చదువుకుంటుంటే ఆ అమ్మాయిని అలా చేస్తే వాళ్ళ నాన్న కోరిక తీర్చలేకపోయానని ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంటే chandrababu naidu గారు, లోకేష్ గారు నిరంతరం ఆ అమ్మాయికి న్యాయం జరిగేలాగా పోరాడుతూనే ఉన్నా ఇంతవరకు ఈ ప్ర ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఎందుకంటే అవతల వైపు ఉన్న వైసీపీ నాయకుడు అబ్దుల్ సలాం ఆత్మహత్య చెప్పారు ఇందాక అందరూ. ఏం చేశాడు అతను? దొంగని ముద్రేశారు. నేను దొంగతనం చేయలేదు మొర్రో అని మొత్తుకున్నాడు, నన్ను రక్షించండి అని మొత్తుకున్నాడు. అయినా పోలీసులు వినిపించుకోవాల, విపరీతంగా హింస పెట్టారు. హింస పెడితే అతను ఏమన్నాడు? నేను ఆత్మహత్య చేసుకుంటాను అన్నాడు. ఆత్మహత్య నువ్వు చేసుకున్నా నీ కుటుంబాన్ని వదిలిపెట్టమని చెప్పారు ఈ పోలీసులు. ఈ గోలంతా ఎందుకు, ఈ రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి ఉండగా మనం బతకలేము, ఈ దొంగని ముద్ర వేసుకొని నా కుటుంబం బతకలేదు అని చెప్పి అతనితో పాటు అతని కుటుంబం మొత్తం రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నారు. ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీ నారా chandrababu naidu గారు, లోకేష్ గారు న్యాయం కోసం పోరాడుతూనే ఉన్నారు. అయినా న్యాయం శూన్యం. జగన్మోహన్ రెడ్డి గొప్పతనం ఇంకోటి ఏంటంటే, అసలు ఇది చెప్పాలి మీకు, రంజాన్ టైంలోనే రంజాన్ ముస్లింల్ని ఏడిపించు తింటాడు. రంజాన్ టైంలోనే chandrababu naidu గారు ఇచ్చిన రంజాన్ తోఫాని ఎగ్గొట్టేశాడు, వాడు మార్చుకుని కూర్చోవాలని చెప్పి. ఎక్కడ హజ్ యాత్రలు లేవు, ఎక్కడ హజ్ యాత్రలు లేవు, ఎక్కడ హజ్ హౌజులు కట్టింది లేదు, ఎక్కడ ముస్లింల్ని మైనారిటీల్ని హక్కున చేర్చుకుని ఒక్క పథకం కూడా తీసుకురాలేదు ఈ ఐదేళ్లలో. ఒక్క పథకం కూడా. chandrababu naidu గారు తీసుకొచ్చిన పథకాలన్నీ మొత్తం తీసి తీసి అవతల పారేశాడు. నా మైనారిటీలు నా మైనారిటీలు అని చెప్పేవాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ముందు మైనారిటీలు దాడులు, మైనారిటీల మీద దాడులు జరిగితే సమాధానం చెప్పమని ఈ వేదిక ద్వారా అడుగుతా ఉన్నా. ఇట్లాంటి చాలా ఉన్నాయి, సమయం ఎక్కువ లేదు, మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. కులాలకి మతాలకి అతీతంగా తెలుగుదేశం ప్రభుత్వం మానవత్వంతో ప్రతి ఒక్కళ్ళని కూడా హక్కును చేర్చుకొని పథకాల ద్వారా ప్రతి వర్గాన్ని కూడా ఆదుకుంటా ఉంటారు. అలాంటి తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారిని మనం గెలిపించుకోవాలి. అప్పుడే మనం ముందు ముందు పీస్ఫుల్ గా ఉంటాం. మనం పొద్దున్న లెగిస్తే హత్యలు, అత్యాచారాలు, ఏంటిది ఇది? ఇది సందర్భం కాకపోయినా ఇంకో విషయం కూడా చెప్తాను. నాకు ఇందాకే అఖిలప్రియ చెప్పింది, నంద్యాల్లో పద్నాలుగేళ్ల ఎస్సీ అమ్మాయిని పద్నాలుగేళ్ల ఎస్సీ అమ్మాయిని శిల్పా వెంచర్స్ లోనే రేప్ చేస్తే చచ్చిపోతే, అమ్మాయి అత్యాచారానికి గురి చచ్చిపోతే ఇక్కడ గొడవ అయిద్దని చెప్పి వాళ్ళ సొంతూరు శవాన్ని పంపించే పరిస్థితి. ఆ వివరాలన్నీ అఖిలప్రియ నాతో చెప్తే నాకు చాలా బాధేసింది. ఇలాంటి దుర్మార్గుల్ని మనం క్షమించకూడదండి. నేను ఒక్కటే చెప్తున్నా, ఐదు సార్లు నమాజ్ చేసుకునే ముస్లిం సోదరులు ఎవరైనా తప్పు చేస్తారా? ఎవరైనా తప్పు చేస్తారా? చెయ్యరు. అలాంటిది ఈరోజు మైనారిటీ సోదరుల మీద కూడా దాడులు చేస్తున్న ఈ జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని మట్టు పెట్టాలి అని చెప్పి మీరందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని తెలుగుదేశం పార్టీని ఆశీర్వదిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
పవిత్ర రంజాన్ మాసం, అందరూ ఉపవాస దీక్షలో ఉన్నారు. కానీ వేలాది మందిగా వాళ్ళ సమస్యలు తెలియజేయడానికి, చెప్పుకోవడానికి నంద్యాల పట్టణానికి నారా భువనేశ్వరమ్మ గారు వచ్చారు. మేము వాళ్ళకి మా సమస్యలు చెప్పాలి, ఈ ఐదేళ్లలో మేము పడిన ఇబ్బందులు చెప్పుకోవాలి అని చెప్పి వేలాది మందిగా తరలి వచ్చారు మేడం. వీరందరూ కూడా ఉపవాస దీక్షలో ఉన్నారు. అతి పవిత్రమైన మాసం మేడం. వాళ్ళు మామూలుగా ఈ మాసంలో వేరే వాళ్ళతో కూడా వేరే విధంగా కూడా మాట్లాడరు, ఏది చెప్పుకోరు, ఉంటే తింటారు, లేదంటే లేదు. అలాంటి ఈ పవిత్ర మాసంలో ఎంతమంది మహిళలు, మైన ముస్లిం సోదరీమణులు ఇక్కడికి వచ్చి మీకు వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు తెలియపరచాలని చెప్పి ఇక్కడికి వచ్చారు మేడం. ఈ నంద్యాల పట్టణంలో మహిళలు తొంభై ఐదు వేల పైన ఓట్లున్నాయి మేడం. దాంట్లో ముస్లిం సోదరీమణులే ముప్పై ఐదు వేల పైన ఓట్లున్నాయి మేడం. దాదాపు వాళ్ళ ప్రతినిధులుగా వీళ్ళంతా ఇక్కడికి వచ్చారు మేడం. వాళ్ళు మీకు వాళ్ళ బాధలు చెప్పుకోవాలని ఇక్కడికి వచ్చారు. వాళ్ళు కొందరు మీతో మాట్లాడాలనుకుంటున్నారు మేడం. వారందరూ ఎవరైతే మాట్లాడాలనుకుంటున్నారో.